క్రైస్తవుడు పోరాడుతున్నాడు అనేకమైనటువంటి పోరాటాలు. అవన్నీ ఆత్మీయమైనటువంటి పోరాటాలు, కసుమని బుసుమనేటువంటి పోరాటాలు కావు, ఎవరిని వ్యతిరేకించే పోరాటాలు కావు, ఎవరిని దూషించే పోరాటాలు కావు. సమాధానంతో, సంతోషంతో, దీర్ఘశాంతంతో, నెమ్మదితో ప్రార్థనాపూర్వకంగా ప్రతి సమస్యను ఎదుర్కొని ప్రార్థనాపూర్వకంగా పోరాడి గెలిచేటువంటి పరిస్థితులను కల్పించమని దేవుని అడగటంలో క్రైస్తవుడు తన్మయుడై ఉన్నాడని దావీదు మనకు తెలియజేస్తా ఉన్నాడు. ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, చూడండి, రోమపత్రిక రెండవదిగా రోమపత్రిక ఐదవ అధ్యాయం మూడవ వచనం చదువుకుందాం ఒకసారి. రోమపత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనం. అమ్మా, ఆ. ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు చేయునని ఎరిగి ఉమ్, శ్రమయందు కూడా అతిశయపడాలట. ఏం చేయాలటమ్మా? శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలుగు చేయునని ఎరిగి శ్రమయందు కూడా అతిశయపడాలటండి. అంటే ఒక ఎకరం పొలం కొనుక్కుంటే మనం అతిశయపడతాం కదా, లేకపోతే ఏదైనా బంగారు వస్తువు కొనుక్కుంటే మనం అతిశయపడతాం కదా, చక్కగా నాకు మంచి వస్తువు సంపాదించుకున్నాను కష్టపడి నాలుగు రాళ్ళు వెనకేసుకునని అతిశయపడతాం కదండి, గర్విస్తాం కదా. అలా శ్రమయందు నేను శ్రమలో ఉన్నాను, ఈ శ్రమ నాకు మేలే చేస్తుంది. కీడెంచి మేలు మేలెంచమన్నారు పెద్దలు. ఏమన్నారమ్మా? కీడెంచి మేలెంచమన్నారు. మేలెంచి కీడెంచమనలేదు కదా. అంటే కీడు వెనక ఏముంటుంది అంటున్నారు? మేలు ఉంటుంది అని చెప్తున్నారు ప్రభునందు ప్రియమైనటువంటి వారు. ప్రతి ఒక్కరూ కూడా మనము గ్రహించవలసింది ఏమిటంటే, ముఖ్యంగా శ్రమ మనకు ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేస్తుందని ఎరిగి ఆ శ్రమయందు అతిశయించే విధంగా మన క్రైస్తవ్యాన్ని మనం ముందుకు కొనసాగించాలి అనేటువంటి విషయాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా. అంటే ఈ శ్రమ ఓర్పును కలగజేస్తుంది, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలగజేస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా శ్రమ ద్వారా మనం మేలును అనుభవిస్తాము. ఈ శ్రమే మనకు దేవుని కట్టడలను నేర్పిస్తుంది, ఈ శ్రమే మనకు ఓర్పును నేర్పిస్తుంది. అంతెందుకు, యేసు ప్రభు వాక్యంలో చెప్తూ ఉంటారు కదండి, ఆయన పొందిన దెబ్బల చేత మనకేం కలిగిందండి? స్వస్థత కలిగింది. ఆయనకేం కలిగింది? విధేయత. విధేయత నేర్చుకున్నాడంట ఆయన. అంతకుముందు మరి ఆయన ఎవరు కొట్టరు కదా, ఆయన మీద చేసే చేసుకునేవారు ఎవరు ఉంటారు దేవుడి మీద? మనుష్య కుమారుడిగా వచ్చి అన్నీ ఓర్చుకుని, అన్నీ భరించి, అన్నీ సహించి, అన్నీ పడి పడతా లేస్తూ సిలువేయబడినటువంటి దేవుడు విధేయత నేర్చుకున్నాడంటండి. మనుషులు కొట్టినటువంటి దెబ్బల మూలముగా విధేయత అంటే ఏంటో నేర్చుకున్నాడంట ఆయన. అంటే శ్రమ సాక్షాత్తు దైవపుత్రుడైన యేసు ప్రభు వారికి ఏమి నేర్పించింది అంటే, విధేయతను నేర్పించింది. ప్రభునందు ప్రియమైన వాళ్ళ చూడండి, చివరిగా మొదటి పేతురు మొదటి అధ్యాయం ఏడు వచనం చదువుకుందాం ఒకసారి. మొదటి పేతురు మొదటి అధ్యాయము ఏడు వచనం. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును ఘనతయు మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. ఏమండి, జ్యువెలరీకి వెళ్ళినప్పుడు మరి తను మనం ఏమైనా వస్తువు ఆర్డర్ ఇస్తే లేక పాత బంగారం వస్తే దాన్ని ఏ విధంగా మెరుగు చేస్తాడు? పుట్టం వేస్తాడు, కాలుస్తాడు.